హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మొదటి శుక్రవారం vlog చేసుకుంటున్నామండి. ఈరోజు అయితే శ్రావణ శుక్రవారం కదండి, అందు గురించి 4:35కే లేసాను అనమాట. ఈరోజు ఇల్లు గుమ్మాలు అవి క్లీన్ చేసుకున్నాను. స్నానం చేసి వచ్చి ఇల్లు గుమ్మాలు క్లీన్ చేసుకున్నానండి. ఇదంతా మాఫ్ పెట్టేసుకున్నాను. ఇంకా కిచెన్లో మాఫ్ పెట్టేస్తే ఇంక అయిపోయినట్టేనండి. పిల్లలకి స్కూల్ ఉందండి, అందు గురించి కొంచెం కంగారు కంగారుగా చేసుకుంటున్నాను అనమాట. 4:35కి లేసినా ఇంకా అవుతూ ఉన్నాయి పనులు. ఇంకా స్టవ్ అది కూడా క్లీన్ చేసుకున్నానండి. తర్వాత పసుపు రాసి బొట్లే పెట్టుకున్నాను. ఇంకా తులసమ్మకి కూడా, తులసమ్మకి గౌరమ్మకి ఇప్పుడు నిండుగా పసుపు అది రాసుకొని బొట్లే పెట్టుకున్నానండి. శ్రావణ మాసం అంటేనే పసుపు కుంకాలతో సందడి సందడిగా ఉంటుంది కదండి. తులసమ్మకి, గౌరమ్మకి, గడపలకి నిండుగా పసుపు అది రాసి బొట్లే పెట్టుకుంటున్నానండి. మా చిన్నప్పుడైతే మా అమ్మలు కూడా ఇలాగే చేసేవారండి. ఇంకా వాళ్ళు అయితే పెద్ద పెద్దవి అనమాట. నేను ఇప్పుడు చిన్న గౌరమ్మే కానీ మా అమ్మలు అయితే దంచుకుని అవి ఉంటాయి కదండి, రోలు రోకళ్ళు రుబ్బు రోళ్ళు అవి అంటారు కదా, వాటిలన్నిటికి నిండుగా పసుపు రాసి బొట్లే పెట్టుకునేవారు. నేనైతే చిన్న గౌరమ్మనే తీసుకున్నానండి. ఇంకా మా అమ్మలు అయితే గురువారమే క్లీన్ చేసుకునేవారండి. నేను కూడా గురువారమే క్లీన్ చేసుకునేదాన్ని. ఈరోజు అవ్వలేదండి, ఈరోజే క్లీన్ చేయవలసి వచ్చిందనమాట. ముందుగా ఇదంతా చీపురుతో కడిగేసుకున్నానండి. తర్వాత నిండుగా పసుపు రాసి బొట్లే పెట్టుకుంటున్నాను. చూసారు కదండి, దారమందానికి కూడా ఇటువైపు దారమందానికి కూడా పసుపు రాసి బొట్లే పెట్టేసుకున్నాము. తర్వాత మెట్లకి కూడా పసుపు రాసి 9 బొట్లు అయితే పెట్టుకున్నానండి. కుంకుమ బొట్లు 5, వరిపిండి బొట్లు 4, 9 బొట్లు పెట్టుకున్నాము. ఇంకా ఈరోజు పిల్లలకి స్కూల్ ఉందని చెప్పాను కదండి, ఇంకా అందు గురించి టిఫిన్ అది రెడీ చేద్దాం అనేసి ఇంకా కిచెన్లోకి అయితే వస్తాను. క్లీనింగ్లు అయిపోయాయండి, ఇంకా పూజ అయితే చేయలేదు. పిల్లలు స్కూల్కి వెళ్ళాక అప్పుడు పూజ అయితే చేస్తానండి. ఈరోజు అయితే ఉతప్పంలా వేస్తున్నానండి. నిన్న ఇడ్లీ రుబ్బు కొంచెం ఉంది, అది ఉతప్పంలా వేస్తున్నాను అనమాట. మా అబ్బాయికి ప్లెయిన్గా కావాలంటండి, ఆనియన్స్ అయ్యి వద్దంట. ఇంక ఇప్పుడు వచ్చేసి మాకు మా ఆయన గారికి, నాకు, మా అమ్మాయికిను ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకొని అట్లు వేసుకుంటామండి. అదైతే చట్నీకి అనమాట. టమాటా పచ్చళ్ళలా చేస్తున్నానండి. అది చట్నీకి పనిచేస్తుంది, తర్వాత లంచ్ బాక్స్ కూడా పనిచేస్తుంది అనేసి ఇంకా అలా టమాటాలు, అల్లం, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసి దగ్గరగా వేపించుకున్నాను. కొంచెం చింతపండు వేసుకొని అది మిక్సీ కొడేసుకొని పోపు పెట్టేసుకున్నాం అనుకోండి, చట్నీ అయితే రెడీ అయిపోద్ది. చట్నీకి కొంచెం పలచబెట్టానండి. రైస్కి అయితే కొంచెం పోపు పెట్టుకొని కొంచెం ఆయిల్ అది ఎక్కువ వేసుకొని పోపెట్టాను.
ఇంక మా అబ్బాయి అయితే ఎగ్జామ్స్ కదండి, కొంచెం ప్రిపరేషన్లో ఉన్నాడనమాట. టిఫిన్ చేసి మా ఆయనగారును మా అబ్బాయి వెళ్ళిపోయారండి. తర్వాత ఇంకా పూజా సామాన్లు అవి క్లీన్ చేసుకున్నాను. మా అమ్మాయికి ఇంకా టైం ఉందండి, అందు గురించి పూజా సామాన్లు క్లీన్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడు మా అమ్మాయి కూడా టిఫిన్ చేసి బయలుదేరుతుందండి. చూసారు కదా, నిండుగా పసుపు అది రాసుకుందనమాట ఈరోజు తను కూడాను. ఈరోజు ముగ్గు పెట్టానండి. ముగ్గు పెట్టేశాక తడిగా ఉన్నప్పుడే ఏంటంటారండి, సింహాచలం నుంచి వస్తాయి కదండి, ఏదో అంటారండి దాన్ని, ఆవు వస్తుంది కదండి, ఆవు అన్నమాట. ఆవు వచ్చి శుభ్రంగా తొక్కేసింది. ఇంకా మా అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయిందండి. పూజ అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు మొదటి వారం కదండి, మొదటి శ్రావణ శుక్రవారం కదా, అందు గురించి సేమియా అయితే చేశానండి. నిన్న మా ఆయనగారు బయటికి వెళ్ళినప్పుడు యాపిల్స్ తీసుకొచ్చారండి. యాపిల్ను సేమియా పెట్టాను తల్లికి ప్రసాదంగాను. ఎప్పుడు మనం దీపం ఎటువైపు వెలిగి ఉండాలనేసి చిన్న డౌట్ ఉంటుంది కదండి. అది దీపం అయితే తూర్పు వైపు దేవుళ్ళ వైపు తిరిగి ఉండాలండి. 3 ఒత్తులేసి ఉండాలి. తూర్పుకి దేవుళ్ళ వైపే చూస్తూ ఉండాలన్నమాట 3 ఒత్తులతోటి. ఇంకా లోపల పూజ అయితే అయిపోయిందండి. బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుంటున్నాను. ముందుగాను తీర్థం సమర్పించానండి. తర్వాత ఒక రాగి చెంబుతో నీళ్ళు అయితే పెట్టుకున్నాను. పసుపు కుంకుమ పెట్టుకున్నానండి తల్లికి. తర్వాత రాగి చెంబుతో నీళ్ళు పెట్టుకున్నాను. తర్వాత దీపం అయితే వెలిగించుకున్నామండి. దీపారాధన అయితే అయ్యింది. దీపం ఎప్పుడు కిందన ఉండకూడదండి, ఒక ప్లేట్లో కానీ లేకపోతే ఆకులో కానీ అలా పెట్టుకోవాలన్నమాట. తర్వాత అక్షింతలు వేసుకోవాలి. ఇంకా Naivedyam కూడా తులసమ్మకి సమర్పించేసుకుంటున్నామండి. తులసమ్మకి, గౌరమ్మకి, సూర్యదేవునికి ఇలాగైతే దీపం, ధూపం, Naivedyam, పసుపు సమర్పించేసుకుంటున్నాము. ఈరోజు తులసమ్మ పూజ అయితే వివరంగా వివరించాను కదండి. నేను రోజు ఎలా చేసుకుంటానో అలానే చేసి చూపించేశానండి. కొన్ని అక్షింతలు కూడా తల్లికి వేసుకొని తర్వాత మన శిరస్సు పైన వేసుకున్నామండి. ఇంక ఇప్పుడైతే హారతి ఇచ్చేస్తున్నాను. నేను రోజు ఎలా చేసుకుంటున్నానో అదే క్లుప్తంగా చూపించానండి. తులసమ్మ పూజలో కొంతమందికి కొన్ని రకాల డౌట్లు ఉంటాయి కదండి. నేను ఈరోజు పూజ చేసిన విధానం చూస్తే కొన్ని డౌట్లు క్లియర్ అవుతాయి అనుకుంటున్నాను. నేను కూడా స్టార్టింగ్లో అలాగే భయపడేదాన్నండి. అన్నిటికీ కాలం నేర్పుతుంది కదండి. అలాగా కొంచెం అయితే నాకు వచ్చి అనుకుంటున్నాను. ఇంకా సూర్య నమస్కారాలు కూడా అయిపోయాయండి. తులసమ్మ పూజ చేసుకునేటప్పుడే సూర్య నమస్కారాలు కూడా చేసుకుంటానండి. ఇప్పుడు వరకు నేను టిఫిన్ అది చేయను అనమాట. ఇప్పుడు పూజ అయ్యాక టిఫిన్ చేస్తాను. చూసారు కదండి, తులసమ్మ గౌరమ్మ పూజలు అయితే అయిపోయాయి. నిండుగా ఉంది కదండి తులసమ్మ.
అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈరోజు శ్రావణ శుక్రవారం ఫస్ట్ వారం కదండి. ఎలా చేసుకున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే చాలా చక్కగా జరుపుకున్నానండి. కానీ కొంచెం లేట్ అయింది, ఎందుకంటే అన్నీ ఈరోజే మాపు పెట్టుకోవడం, పసుపు రాసి బొట్లే పెట్టుకోవడం, తర్వాత పిల్లలకి స్కూల్కి పంపించడం, టిఫిన్లు క్యారేజీలు అన్నీ చేసుకొని వాళ్ళ స్కూల్కి వెళ్ళాక పూజ చేసేసరికి కొంచెం టైం పట్టిందనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే వీడియో కంటిన్యూ చేసుకుందాం. ఇంకా టిఫిన్ చేయలేదండి, జడ కూడా వేసుకోలేదు. చూసారు కదా, చెమట చూడండి ఎంత ఎక్కువగా ఎక్కేస్తుందో. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియో అయితే కంటిన్యూ చేసుకుందాం. ఇదైతే సాయంత్రం అండి. ఇంకా వర్షాలు అవి తగ్గాయి కదా ఇప్పుడు, అందు గురించి ఇంక ఇప్పుడే ముగ్గేసుకుంటున్నానండి. సాయంత్రం 5 ఎంత అయిందండి టైము.
ఇంక ఇప్పుడు మొక్కలకి
వాటర్ అయితే కొడేసానండి. మొక్కలకు ఉదయం అయినా సాయంత్రం అయినా ఏ మొక్కలకి నీళ్ళు పెట్టుకోవచ్చండి. మధ్యాహ్నం టైంలో పెట్టకూడదు, కానీ ఇప్పుడు పెట్టుకుంటే చల్లగా ఉంటుంది కదండి. చల్లగా ఉన్నప్పుడే మనం వాటర్ మొక్కలకి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదంతా కడిగేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నామండి. ఇది 7 చుక్కల ముగ్గు అండి. ఎవరికైనా ట్రై చేయాలనిపిస్తే ట్రై చేయండి. సెంటర్లో పద్మం ముగ్గు, పద్మం అయితే వేసుకున్నానండి. తర్వాత ఇంక ఇలా కలిపేసుకుంటున్నాను. ఇంకా టీ తాగలేదండి. మీ ముగ్గది పెట్టేసుకున్నాక కడిగి అంతా క్లీన్ చేసుకున్నాక టీ పెట్టుకుని తాగుదాం అనుకున్నాను. ఈరోజు కొంచెం లేట్ అయిందండి నా టీ టైము. టీ పెట్టుకొని తాగేసి ముగ్గేద్దాం అంటే ఇంక సాయంత్రం అయిపోతుంది కదా, లైట్లు వేసే టైం అవుతుంది అనేసి ఇంక ముందుగా ముగ్గు అయితే వేసుకుంటున్నాను అనమాట. కసులు తుడుచుకొచ్చి ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. మా అమ్మాయి వచ్చేసిందండి, మా అబ్బాయి ఇంకా రాలేదు. ఎంతమందికి ఇలాగ వాకల్లో ముగ్గు పెట్టుకోవడం ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం అనమాట ఇలాగ ముగ్గు పెట్టుకోవడం. ఉదయం అయితే కొంచెం కంగారుగా పెట్టేస్తానండి, అదే సాయంత్రం టైంలో అయితే కొంచెం ఇంట్రెస్ట్గా పెడతానమాట. ఉదయం పూజలు, క్యారేజీలు, టిఫిన్స్, పిల్లల హడావిడి కదండి, అందు గురించి ఉదయాన్నే అయితే కొంచెం కంగారుగా పెడేస్తాను. ఇప్పుడు చూసారు కదండి, నిండుగా ఎంత అందంగా ఉందో ముగ్గు. మాకు ఇక్కడ చూసారు కదండి వాటర్ ఎంత ఎక్కువగా వస్తుందో. రైతులు పొలాలకి అవసరం లేదనేసి గొట్లు తగ్గొడేస్తే ఇక్కడికి నిండిపోతుందన్నమాట. మా ఫ్రెండ్ ఇప్పుడు కసలు తుడుచుకొస్తున్నారండి. నేనైతే టీ తాగుతున్నాను. కొంతసేపు కూర్చుంటామండి సాయంత్రం టైంలో, అలాగా ఒక గంట ఇలా సరదాగా కూర్చుంటాము. మైండ్ ఫ్రెష్ అవుతుంది కదండి, ఇంకెంతసేపు ఇంట్లో పనులే చేసుకుంటామని కొంతసేపు అయితే అలా కూర్చుంటాం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.